ఏట్ గురు, ఏట్ సంగతులు మరి?
ఏం లేదు మరి, నీవే చెప్పాలి.
ఇదో బజార్ దిక్కులనే వెళ్ళేద్దామని ఇప్పుడే ఇంటిని వస్తే తినలే.
అదో నేను కూడా బజార్ దిక్కులు వెళ్దామని తేల్తేనే.
ఆ సెల్లేంగారు బొట్టేయడమో భలే గోలా చేసేస్తానాడే.
ఏం దగ్గాను గోలా చేసేస్తానాడు?
నిన్న పొద్దునోసి మరి నాకు సోంపాపిడి కావాలి, సోంపాపిడి కావాలని కీరి కీరి మరి గొప్ప అలేరు చేసేస్తానాడే.
ఇప్పుడు ఈ సోం పాపిడి ఇలాగ అలాగని గాని అప్పుడంతే ఈ ఊరికే వస్తున్నాడే పీస్ మిఠాయి అనుకోని.
నిజామే గురు, అప్పుడు అంతేగిన సూపరే.
అప్పుడు పీస్ మిఠాయి వాడు టిడింగ్ టిడింగ్ చేసుకుని ఒక ఇంతో బెల్ల పట్టుకొని వస్తున్నాడు కదా ఊరికి.
ఏ గురు, అప్పుడంతే భలే సూపరే. అప్పుడంతే సలంగాల వాడు కూడా ఊరికి వస్తున్నాడే.
ఏ గురు, నాకు బాగా గుర్తు ఉన్నది. ఆ సీసా అలాకే డబ్బా అలాగే సలంగలే అన్నాడంక. నేనంతే అప్పుడు ఎక్కడెక్కడ దాసిన డబ్బా డొక్కులంతా ఇచ్చి సలంగాలు అడిగి కూడా మళ్ళా మొయ్యి కొబ్బరి మిఠాయి వాడుతున్నాడు కదా, పోయిన సామాన్లున్నా బేటర్ లైటులున్నా సిల్వర్ ముంతాలున్నా కొబ్బరి మిఠాయి అనుకున్నాడంక అప్పుడు.
ఆ కొబ్బరి మిఠాయి కాదురా కాని బాబోయ్, మా అమ్మ అయితే ఒకసారి నాకు కుజ్జా వడ్డించేసిదే.
ఏం దగ్గాను గురు?
ఓసారి వచ్చిన కొబ్బరి మిఠాయి వాడు ఏమన్నాడంటే, పాత సిల్వర్ సామాన్లున్నా కొబ్బరి మిఠాయి అనగా నేనేమో మా నీళ్ళు కంప్లీట్ తప్పలే అక్కడ ఉండేది, ఎలాగో ఈ బొర్కి తప్పలే కదా ఏం చేస్తారని తిన్నా నేను ఆ కొబ్బరి మిఠాయి వాడికి ఒక రెండు అచ్చులు ఇచ్చినాడు నాకు. మా అమ్మ అమ్మ పొద్దు పని నొచ్చి వచ్చిందినా, ఏదిరా కార్డులు కడిగికోవడానికి ఇక్కడ వేడి నీళ్ళు ఎత్తాలి, ఈ సిల్వర్ తప్పలేదన్నది. నేనేమో ఇదో మా కొబ్బరి మిఠాయి మార్చేసి తినను తిని చూడయా కంకి తేలా బజాయించేసింది నాకు.
ఇలాంటిది అప్ప ఒకటి చిన్నప్పుడుది తనిసికుంటే భలే నవ్వుల్లాగాని. పదా మరి బజార్ దగ్గర వెళ్ళొద్దాంపా.
రా గురేలేద్దామైతే.